Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రాలలో విజయవంతంగా నడుపుతున్న ప్రజా టీవీ ఛానల్ క్యాలెండర్ను ఆవిష్కరించి దర్శి నియోజకవర్గ ప్రజలకు మరియు కనిగిరి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన దర్శి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు మరియు Kanigiri point of contact Varikuti Nagaraju.
Darsi నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన ప్రజా టీవీ వీక్షకులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజా టీవీ ఏర్పాటు చేసి ఇప్పటికి 6 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 7వ సంవత్సరంలోకి దిగ్విజయంగా అడుగెట్టి ప్రతి సంవత్సరం దర్శి నియోజకవర్గంలోనే కాకుండా ప్రకాశం జిల్లా అంతటి న్యూస్ని వెను వెంటనే అందిస్తూ జిల్లా వ్యాప్తంగా న్యూస్ను అందిస్తున్న ప్రజా టీవీ యాజమాన్యానికి మరొకసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.